నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకరాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క అజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు చెప్తూ ఉన్నారు ఏదైతే అక్షరంతో మన పేరు మొదలవుతుందో వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు అయితే కమెంట్ సెక్షన్ లో పెట్టండి అని చెప్పాను ఏ లెటర్ వాళ్ళు ఎక్కువ ఉత్సాహంగా ఉన్నారు తమ తమ గురించి లేకపోతే తమ పేరు గురించి కానీ లేకపోతే అసలు ఎట్లాంటి మార్పులు చేసుకోవాలి అనే విషయం తెలుసుకోవాలి అనుకుంటున్నారు తెలుసుకోవటం కోసం నేను తెలుసుకోవటం కోసం కమెంట్ సెక్షన్ లో పెట్టండి అని చెప్తే ఎన్న అక్షరం కూడా విన్నా చూసాను అక్క నేను ఎన్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇప్పుడు సర్నేమ్ లో కూడా ఈ క్లారిటీ ఇచ్చేస్తే బెటర్ కదా ముందే సర్నేమ్ ఒకవేళ వేరే ఉంది ఆ ఎంతో స్టార్ట్ అయ్యి అసలు పేరు కేతో స్టార్ట్ అవుతుంది అంటే ఏది చూసుకోవాలి మన పేరే ఇంపార్టెంట్ ఇప్పుడు ఇంట్లో అందరు కూడా మన పేరుతోనే పిలుస్తూ ఉంటారు కదా అలా అంటే మళ్ళీ అదేంటి ముద్దు పేరుతో పిలుస్తున్నారు అది కూడా తీసుకోవాలి ముద్దు పేరు కాదు అనేది ఉంటుంది అట్లా కాదు నేమ్ అనేది మన పేరు అనేది మనం ఎక్కడన్నా అంటే ఎవరు అని అంటే ఏ పేరు చెప్తాము ముందు ఫస్ట్ ఆ లెటర్ అనేది ఇంపార్టెంట్ అనమాట సో ఎన్ ఉంటే గనక చాలా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా కూడా నిలకడ అనేది కోల్పోరు అనమాట కోల్పోరు కోల్పోరు అంటే వెంటనే కోపం తెచ్చేసుకోవడము అరి అరిచేయడం అట్లాంటిది ఏం ఉండదు తన మీద తనకి నియంత్రణ అనేది చాలా ఉంటుంది అండ్ బాగా ఇంటెలిజెంట్ ఉంటారు మాటలు బాగా మాట్లాడతారు వాళ్ళు మాట్లాడిన తర్వాత ఎవరు కూడా ఇంకా కాదు అని చెప్పలేరు అనమాట మంచి వక్తలు అవుతారు ఎడ్యుకేషనిస్ట్లు అవుతారు అంటే ఎవరికైనా ఏదైనా నేర్పించాలి చెయ్యాలి అంటే ఉత్సాహం ఉంటుంది నేర్చుకోవాలంటే కూడా ఉత్సాహం ఉంటుంది ఎలాంటి సమయాల్లో అయినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మౌల్డ్ అయిపోతారు ఎలా అంటే ఈ పరిస్థితులు మనం ఇలా ఉండాలి అంటే తనని తను మాల్డ్ చేసేసుకుంటారనమాట నాకు ఇది కాదు నాది ఇది ఈ పని నాది కాదనో లేకపోతే ఇది నా వ్యక్తిత్వం కాదనో అలా ఆలోచించరు ఆ టైంకి ఆ పరిస్థితులకి అనుగుణంగా ఉండి ఆ వర్క్ చేసేసుకొని నెమ్మదిగా బయటకు వచ్చేస్తారు అనమాట ఎవరైనా నచ్చలేదు వీళ్ళకి అని అనుకుంటే గనక ఆ నచ్చలేదు అన్న విషయం అవతల వ్యక్తికి తెలియనివ్వరు వాళ్ళ వరకే అట్ట పెట్టుకుంటారు అనమాట ఇష్టమైన వాళ్ళతో మాట్లాడతారు నచ్చని వాళ్ళతో మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతారు ఒకటి వీళ్ళకి బాగా కలిసి వచ్చేది ఏంటి అని అంటే తన మాటకార్తలు ఎంత బాగా మాట్లాడతారు అంటే అవతల వాళ్ళని తొందరగా అట్రాక్ట్ చేస్తారు అనమాట అది ఎందుకు వస్తుంది వీళ్ళకి అని అంటే మెర్క్యూరీ వాళ్ళు వస్తుంది మెర్క్యూరీ రూల్ చేస్తుంది మెర్క్యూరీ రూల్ చేస్తుంది ఫైవ్ అయితే మనం మామూలుగా ఈ అక్షరాలతో పేర్లు పెట్టండి అని అంటాం కదా ఎన్నంటే మనకి సాధారణంగా నా అని వస్తుంది కదా వాళ్ళు అనురాధ నక్షత్రం వల్ల ప్రేరేత ప్రేరేపితమై ఉంటారు అనమాట సో అనురాధ నక్షత్రం అనగానే శని భగవానుడు వాళ్ళ వాళ్ళు ఎట్లా అంటే గా ఉండాలని కోరుకుంటారు వాళ్ళు ఎలా డిసిప్లిన్ గా ఉన్నారో అవతల వాళ్ళు కూడా అట్లనే గా ఉండాలని అనుకుంటారు అనమాట వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ఫ్రెండ్స్ ఉంటారు ఉండరా ఉండరు చాలా లెక్క ఉంటారు ఫ్రెండ్స్ వేళ్ళ మీద క్లోజ్గా ఉంటారు అయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు కూడా అలానే ఉండాలి అని చెప్పడంతో అవతలి వాళ్ళకి నచ్చదను అంతే కదా అందులో డిసిప్లిన్ అంటే కష్టం కదా అంటే జోలికి రా ఇంకోటి ఏమో వీళ్ళకి ఆధ్యాత్మికంగా కూడా ఎక్కువగా క్వాలిటీస్ ఉంటాయి బికాస్ ఆఫ్ దిస్ సాటన్ పేరు వల్ల కూడా అయితే మెర్క్యూరీ ఏంటంటే దండం పెట్టుకుంటాము ఎక్కడ ఎంత వరకు దండం పెట్టుకుంటామో అంతవరకే అనేది ఉంటుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఆధ్యాత్మికంగా ఉన్నతి రావాల్సిన చోట ఆగిపోతూ ఉంటుంది మనకుంది మనకి భగవంతుడు ఉన్నాడు దండం పెట్టుకుంటున్నాం చాలు మనకి ఇచ్చాడు దేవుడు తింటున్నాము హాయిగా ప్రశాంతంగా ఐదు వేలు నోట్లోకి వెళ్ళిపోతున్నాయి కదా ఇంకా దేని గురించి తాపత్రయపడాలి మనము అనే ఆలోచన వల్ల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మెట్లు ఎక్కడ ఆగిపోతుంది అది అది మార్చుకోవాలి అంటే అంది వచ్చిన ఆపర్చునిటీని వెంటనే అందుకొని ముందుకు వెళ్ళడము ఇది ఇంకా వెళ్ళాలి ఇంకా పైకి రావాలి మనం ఇక్కడితో కాదు మనం ఆగిపోవాల్సింది అది స్పిరిచువల్గా కానివ్వండి జీవితంలో కానీ లౌకికంగా కానివ్వండి ఎక్కడైనా కూడా ఆ అది మార్చుకుంటే చాలు చాలా ముందుకు వెళ్ళిపోతారు తల్లిదండ్రులు అంటే చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకి ఎట్లా చేయాలి వాళ్ళని ఎలా మనం చూసుకోవాలి అనేది ఒక ప్లాన్ ఉంటుంది వీళ్ళకి ఆ ప్లాన్ ప్రకారంగానే చేసుకుంటూ వెళ్తారు వీళ్ళు ఏ దైవారాధన విశేషంగా చేసుకోవాల్సి ఉంటుందా విష్ణుమూర్తికి సంబంధించిన ఎందుకంటే బుధుడు కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాలన్నీ కూడా ఏదైనా మీరు తీసుకోవచ్చు విష్ణు సహస్రనామం పటిస్తే కూడా చాలా మంచిది వీళ్ళకి అంటే ఏంటంటే ఏదైనా చెయ్యాలి అని అంటే ఇది ఎలా పనిచేస్తుంది ఇది ఎలా మనం పని చేయాలి దీంట్లో అనేది ఒక ఆలోచన అనేది ఆలోచన ద్వారా వీళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతూ ఉంటాయి సో స్ఫురణకి కలిగించాలి అంటే మర్క్యూరీ అంటే ఇంకా తొందరగా ఆలోచన వస్తుంది కదా సో అలా తొందరగా ఆలోచన రావాలి ఇంకా కొంచెం సక్సెస్ అవ్వాలి అలాంటి విషయాలు అన్నప్పుడు చక్కగా విష్ణు శాస్త్రనామాన్ని చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ వెంకటేశ్వర స్వామి ఆరాధన అలా విష్ణువుకి సంబంధించినవి ఏమైనా కూడా వీళ్ళు ఆరాధించవచ్చు అనమాట రైట్ అక్క అయితే ఇప్పుడు ఆన్ దిస్ నోట్ నేను కాంట్రడిక్ట్ చేస్తున్నాను అనుకోకండి ప్రేక్షకుల కోసం అడుగుతున్నాను మీరేమో న్యూమరాలజీ చెప్తున్నారు ఆస్ట్రాలజీ చెప్తున్నారా న్యూమరాలజీ చెప్తే ఆస్ట్రాలజీలోకి వస్తున్నారేంటి అన్న డౌట్ రావచ్చు దానికి మీ ఆన్సర్ అంటే ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని అతని ఆలోచనని అతని ఎదుగుదలని ఎక్కడి నుంచి మనము అంచనా వేయగలుగుతాము అనేది కరెక్ట్గా ఆలోచించాలన్నమాట ఎప్పుడు కూడా పేరు అనేసరికి మీకు న్యూమరాలజీ నుంచి వస్తుంది అలాగే మన నక్షత్రాన్ని బట్టి కూడా మన ఉంటుంది ఇప్పుడు శ్రవంతి అని అనుకో హస్త నక్షత్రానికి సాతో పెట్టాలని పెట్టారో లేకపోతే మా వాళ్ళు అసలు మామూలుగా మా నాన్నగారికి ఆ పేరు చూడంగానే నచ్చిందని పెట్టారు కానీ ఆ పర్టికులర్గా ఏదైతే మనం పలుకుతామో ఆ నక్షత్రం యొక్క ప్రభావం కూడా మన మీద ఉంటుంది ఇప్పుడు ఈ నక్షత్రం కృతిగా నక్షత్రం కానీ పి పా అనే అక్షరంతో ఎక్కువగా రిలేషన్ ఉన్నది శని భగవానుడు ఆయనకి డిసిప్లిన్ ఇష్టం ఎవరైనా ఏమన్నా అంటే ఊరికే నన్ను ఎందుకు అంటున్నావు నువ్వు అని అంటారు ఒకటే మాట ఫస్ట్ అవునా కదా ఇవన్నీ క్వాలిటీస్ ఎందుకంటే నక్షత్రం అంటే ఆ పర్టికులర్ లెటర్ ని గవర్నర్ ఇస్తున్నారు కాబట్టి అట్లా ఉంటుంది అనమాట సో మనం మనం ఇక్కడ చెప్పేది ఎన్ గురించి టోటల్ అనాలిసిస్ అది ఎక్కడి నుంచి మనకు అందింది అనేది అన్ని తీసుకొని ఈ లక్షణం ఎందుకుంటుంది ఈ పర్టికులర్ పర్సన్ కి అని చెప్తే అవును బాగుంది కరెక్టే కదా నేను అలానే ఉంటాను అని వాళ్ళకి అనిపిస్తుంది అలాగే తర్వాత మనం చెప్పే రెమెడీ కూడా చెయ్యాలి అన్న ఉత్సాహం వస్తుంది అయ్యో విష్ణు శాస్త్రామని చెప్పాం వెంకటేశ్వర స్వామిని పూజించమని చెప్పాం అయ్యో ఒక పిండి దీపం పెట్టుకుందామే లేకపోతే భగవంతుడి గురించి ఇంకొంచెం ముందుకు వెళ్దామే గా ఒక అడుగు వేద్దామే ఆధ్యాత్మికంగా అని చెప్పి వాళ్ళకి అనిపిస్తుంది అనమాట అందుకని అన్ని విధాల మనం అనలైజ్ చేసి చెప్పడం అనమాట రైట్ రైట్ బ్యూటిఫుల్ రెండింటిని పరుస్తూ చక్కగా రెండిట్లో నుంచి సారాన్ని తీసుకుని చెప్తూ ఉన్నారు చక్కగా అంటే సంఖ్యా శాస్త్రం మనకు సంబంధించింది కాదు అని అనేవాళ్ళు లేకపోలేరు కానీ గ్రహాలను లెక్కించేది మరి సంఖ్యల ద్వారానే ఆస్ట్రాలజీలో సంఖ్యాశాస్త్రాన్ని ఇష్టపడతారో తీసుకుంటారో నాకైతే తెలియదు కానీ నేను మాత్రం న్యూమరాలజీ చెప్పినా కూడా ఆస్ట్రాలజీని కూడా నేను చాలా గౌరవిస్తాను పద్మిని ఎందుకు అని అంటే అక్కడ మనకి అల్టిమేట్ గా మనకు కావాల్సింది ఏంటి అని అంటే మనకి సొల్యూషన్ ఖచ్చితంగా ఆ సొల్యూషన్ అనేది ఎక్కడి నుంచి దొరుకుతుంది అనేది మనకు అవసరం ఇక్కడ గ్రహాలు అక్కడ గ్రహాలు అంతా ఒకటే ఒకటే సేమ్ కాకపోతే ఇప్పుడు ఎందుకు న్యూమరాలజీ ఎందుకు